అయితే ఈరోజు గురు పూజలో ఉండేటువంటి ఒక శ్లోకాన్ని ఒకసారి గుర్తు చేస్తాం. తండులాన్ ధవళాకారాన్ హరిద్రాచూర్ణ మిశ్రితాం గృహ్యతాం అక్షతాం దేవా మయా దత్తాన్ మనోహరాం. ఇది మనందరం ఉచ్చరిస్తూ ఉంటాం. ఆ సందర్భంగా మనం ఒక ద్రవ్యాన్ని సమర్పిస్తాం. మరి ప్రపంచంలో మనకు నవధాన్యాలు అని ఉంటాయి, మనందరికీ కూడా తెలుసు. ఇప్పుడు నవధాన్యాలు తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. మరి నవధాన్యాలు 9 అంటే, నవధాన్యాలు అంటే 7 9? అమ్మ 9. నవధాన్యాలు అంటే 9. మరి నవధాన్యాలు 9 ఉంటే మరి సమర్పించేప్పుడు ఈ 9ఇంట్లో మరి జొన్నలో, కందులో, మినుములో, ఉలవలో ఇవి సమర్పించవచ్చు కదా. అవి కాకుండా బియ్యాన్ని అక్షంతలుగా ఎందుకు వినియోగించాలి? అసలు బియ్యాన్ని కాకుండా మరి జొన్నలో, కందులో సమర్పించవచ్చు కదా. ఒక ఇంట్లో పూజ జరుగుతుంది, అయితే వాళ్ళ ఇంట్లో జొన్నలు ఉన్నాయి, మరి అక్షంతలు కలపాలంటే బియ్యం లేవు. వాళ్ళ మనవడు అడిగిండు, మరి బియ్యం లేవు, మరి జొన్నలు ఉన్నాయి, జొన్నలు కలిపితే ఏమైందని. వాళ్ళ నాయనమ్మ అన్నది, తప్పు, జొన్నలు కలపకూడదు, బియ్యమే ఎందుకు కలపాలో నువ్వు చెప్పు, జొన్నలు ఎందుకు కలపకూడదో నేను చెప్తాను. ఇప్పుడు జొన్నలకు కూడా పసుపు రాసి సమర్పించవచ్చు కదా, మరి కందులకు కూడా రాసి సమర్పించవచ్చు కదా, ఏ బియ్యానికే ఎందుకు పసుపు రాసి సమర్పించాలి? మనవడికి అర్థం కాల. ఇప్పుడు నవధాన్యాల్లో ఒక ద్రవ్యం బియ్యం, మరి బియ్యాన్ని ఎందుకు సమర్పించాలి? అది కూడా మరి వడ్లు డైరెక్ట్గా సమర్పించరు, మరి వడ్లకైనా పసుపు రాసి సమర్పించవచ్చు కదా, మరి వడ్లకు సమర్పించరు, వడ్లను సమర్పించరు. పూజలో వడ్లు వాడతామా మనం? వడ్లు వాడం. మరి వడ్లు వాడకుండా బియ్యమే ఎందుకు వాడాలా? క్వశ్చన్ ఎవరికి? మనకు కాదు, మనం సీనియర్స్. ఇప్పుడు లేటెస్ట్ జనరేషన్ వాళ్ళ మనవడికి అర్థం కాల. వాళ్ళ మనవడు వాళ్ళ నాయనమ్మని ప్రశ్నించిండు, వాళ్ళ మనవడు వాళ్ళ నాయనమ్మని ప్రశ్నించిండు. అయితే దేనికైనా తనకు అర్థం కాకపోతే తప్పని చెబుతుంది. ఏ అట్లా చేయకూడదు తప్పండి, గట్టి గట్టి కళ్ళు పోతాయి అంటారు. వీడికి ఒకటే భయం, కళ్ళు పోతాయని. కానీ వాడికి ఆ భయం లేదు, కళ్ళు పోతాయి అనే భయం లేదు. ఎందుకంటే తెలుసుకోవాలి అనేటువంటి జిజ్ఞాస, తెలుసుకోవాలి అనేటువంటి జిజ్ఞాస. సరే, వాళ్ళ నాయనమ్మ వాళ్ళ గురువు గారి దగ్గర తీసుకొచ్చింది. ఏమి స్వామి, మా మనవడు ఏదో అడుగుతున్నాడు, మరి జొన్నలో కందులో మినుములో సమర్పించవచ్చు కదా, మరి కనీసం వడ్లైనా సమర్పించవచ్చుగా, మరి ఈ కాదని బియ్యం ఎందుకు సమర్పించాలని అడుగుతున్నాడు, మరి దానికి అసలు పూజకి ఏమైనా సంబంధం ఉందా? బియ్యమే సమర్పించాలని ఏమైనా పూజ పుస్తకంలో ఎక్కడైనా రాసి ఉందా? దానికి ఏమైనా ఎక్కడైనా దీక్షితీయంలో కానీ, భగవద్గీతలో కానీ, ఉపనిషత్తుల్లో కానీ ఎక్కడైనా బియ్యాన్ని వాడాలని ఏమైనా రాసుందా అని అడిగింది.
మరి గురువు గారు కదా, సమగ్ర జ్ఞాన సంపన్నుడు కదా, ఆయన చెప్పారు. ఆయన దీనికి సంబంధించి ఒక సందేశాన్ని అందించడం కోసం మన ఋషులు బియ్యాన్ని ప్రవేశపెట్టారు. దీన్ని స్కందోపనిషత్తులో ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి నాలెడ్జ్ స్కందోపనిషత్తులో ఒక శ్లోకంలో దీనికి రిలేటెడ్గా వాడతారు. అంటే మనకు ఒక మెసేజ్ ఇవ్వడం కోసం. ఏవం బద్ధ సదా జీవ కర్మనాశో సదాశివ, పాశబద్ధ సదా జీవ పాశనాశో సదాశివ. గురువుగారు సమాధానం చెప్పారు. ఏమన్నారంటే, పాశముతో బంధింపబడినటువంటిది ఏదైతే ఉంటుందో, ఒక ఆవరణతో కూడి ఉన్నటువంటిది ఏదైతే ఉన్నదో దాన్ని జీవుడు అంటారు. ఆవరణ లేకుండా ఉన్నది ఏదైనా ఉంటే దాన్ని దేవుడు అన్నారు, శివుడు అన్నారు. ఇప్పుడు ఇక్కడ ఏ ఆవరణ లేకపోతే శివుడు అవుతాడు అని స్కందోపనిషత్తులో చెప్పారు. కర్మనాశో సదాశివ. ఎవరికైతే, ఏ జీవుడికైతే కర్మ అనేటువంటి ఆవరణ లేక
మనం తినేసి బాగుండే కంటే మనం ఒక పిటసది పక్క వాళ్ళకి పెడితే అప్పుడు బాగుంటుంది. అది మన సాంప్రదాయం. అక్షతల గురించి చాలా చక్కగా మనకు తెలియజేశాడు. ఏ విధంగా అయితే ఆ అజ్ఞాన ఆవరణం అనే వడ్ల గింజ పైన పట్టు పోయిన తర్వాత అది ఆ అక్షతలకు ఉపయోగపడిందో, అది కూడా మళ్ళీ ఆహార పదార్థంగా వెళితే మళ్ళీ కూడా జన్మ కారణం అవుతుంది. అందుచేత దానికి ఈ విధంగా పసుపు రాస్తే మళ్ళీ ఆహారానికి కూడా పనికిరాదు. అది అక్షతలుగానే మిగిలిపోతుంది. అంటే మళ్ళీ దానికి జన్మం అనేది లేదు. చూడండి, ఈ విధంగా ఉంటాయి సూక్ష్మముల మోక్షం అంటే. చాలా చక్కగా చెప్పినారు. ఎంతసేపు మాట్లాడుకున్నా మనం తెలియాల్సిన విషయం ఒకటే. ఇక మనకి 5 నిమిషాల పైన ఎవరు ఎక్కువ తీసుకున్నా మనం న్యాయం చేయలేం. దయచేసి అందరూ నాకు.